శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై తొమ్మిదవ సంచిక మే పంతొమ్మిది వందల యాభై రెండులోని ఐదవ కథ అజాత శత్రువు. యోగి వేమన్న ఒక గుడి మండపంలో కూర్చుని ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో ఉన్న పిల్లలు కొందరు ఆయన చుట్టూ చేరి ఏదైనా కథ చెప్పు అంటూ వేపుకొని తినేవారు. వాళ్ళు అడిగినప్పుడల్లా విసుక్కోకుండా ఆయన ఏదో ఒక కథ చెబుతూనే ఉండేవాడు. ఒకనాడు వాళ్ళు మామూలు ప్రకారం వచ్చి కథ అడిగేసరికి ఆయన ఇలా ప్రారంభించాడు. పూర్వం అజాతశత్రువు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఆయనకి ఎవరి మీద కోపం కానీ పగ కానీ ఉండేది కాదు. అవసరమైనప్పుడు మాత్రం లేని కోపం తెచ్చుకొని కోప్పడవలసిన వాళ్ళని దండిస్తూ ఉండేవాడు, అంతే. అజాతశత్రువు ఒకనాడు కొలువు తీర్చి ఉండగా చారులు కంగారుగా వచ్చి, ప్రభు ప్రభు కొంప మునిగింది అని అన్నారు. రాజు నిదానంతో సంగతేంటో చెప్పండి అని అన్నాడు. మన కోట ముట్టడించడానికని కళింగరాజు సేన వెంట పెట్టుకుని వస్తున్నాడండి అన్నారు చారులు. అజాతశత్రువు తన సేనాధిపతి వైపు తిరిగి, అటైతే ఇంకా ఆలస్యం దేనికి, మన సేనను కూడా సిద్ధం చేయండి, నేను ఇంతలో వస్తాను, శత్రువుల్ని సంహరిద్దాం అని చెప్పి వెంటనే కొలువు చాలించి వెళ్ళాడు. మరొక్క క్షణానికి రణభేరి మ్రోత వినబడింది. శాంతంగా ఉన్న వాతావరణం అంతా ఒక్క మాటుగా మారిపోయింది. సైనికులంతా ఎక్కడి పనులు అక్కడ వదిలేసి ఆయుధాల కోసం పరిగెత్తారు. కవచాలు ఆయుధాలు ధరించి కోట ముందు హాజరయ్యారు. మరో క్షణానికల్లా ఆయుధపాణి అయిన చక్రవర్తి గుర్రం మీద వచ్చి అపారమైన తన సేన ముందు నిలిచాడు. కొన్ని క్షణాల క్రితం కొలువులో గద్దెపై దర్శనమిచ్చిన ఆ శాంతమూర్తైనా ఈ మహారాజులో ఇంత మార్పు చూడగలమని ఎవళ్ళూ నమ్మలేకపోయారు. భయంకరమూర్తి దండనాయకుల్ని సేనను వెంటపెట్టుకొని హఠాత్తుగా వచ్చి పడుతున్న శత్రు సేనల్ని రాజు ఢీకొన్నాడు. రాజు పరాక్రమం చూసేసరికి సేనలకు ఎక్కర్లేని ఉత్సాహం పుట్టుకొచ్చింది. జయ జయ ధ్వానాలు చేస్తూ ఆయన్ని అనుసరించి వెళ్ళి శత్రువులను చెండాడనారంభించారు. కళింగరాజు సేన క్షణంలో చెల్లా చెదరైపోయింది. అకస్మాత్తుగా మీద పడి కోట వశం చేసుకోవాలని, అజాతశత్రువుని ఖైదీగా చేసి తీసుకుపోవాలని వ్యూహం పన్ని వచ్చిన కళింగరాజుకి కథ అడ్డం తిరిగిందని, అపజయం నిత్యమని తేలిపోయింది. ఇక అక్కడుంటే ప్రాణం దక్కదనిపించి రణరంగం నుంచి పారిపోవడానికి అతడు వెంటనే తన గుర్రాన్ని వెనక్కి తిప్పేశాడు.
కానీ అజాతశత్రువు సేనాధిపతి కళింగరాజును వెంటాడి పట్టి రెక్కలు విరిచి కట్టి తెచ్చి తన ప్రభువు ముందు నిలబెట్టాడు. కళింగరాజు ఉత్తి దుర్మార్గుడు. అతడు సరిహద్దులోని అజాతశత్రువు రాజ్యంలో ప్రజలకి ఇదివరకు ఎన్నో ఉపద్రవాలు కలుగజేశాడు. అర్ధరాత్రి వేళ నిద్రపోతున్న ప్రజల్ని దోపిడీ చేయించాడు. కనికరం లేకుండా స్త్రీలని, పిల్లలని, వృద్ధులని హత్యలు చేయించాడు. ఇలా తమల్ని పీడిస్తున్న ఈ కళింగరాజుపైకి దండెత్తి వెళ్ళి వీడి రాజ్యాన్ని వశం చేసుకోవాల్సిందని అజాతశత్రువుకి ప్రజలు ఎన్ని మాటలో మహజర్లు పెట్టుకున్నారు. కానీ ఆయనకి యుద్ధమన్నా రక్తపాతమన్నా కిట్టదు. విపత్తు రాకుండా బందోబస్తు చేశాడే గాని కళింగరాజ్యం మీదికి దండెత్తి వెళ్ళలేదు. అందుచేత అజాతశత్రువు పిరికివాడని తలచి ఇప్పుడు కళింగరాజు పేట్రేగిపోయాడు. రాజ్యాన్ని హరించాలన్న దుర్బుద్ధి పుట్టి ఇలా సేనతో వచ్చిపడ్డాడు. అజాతశత్రువు ఏం అసమర్థుడా? అనవసరంగా యుద్ధానికి దిగడం అంటే ఇష్టం లేదు. కానీ తన సమర్థత ఎటువంటిదో పని వచ్చింది గనక కనపర్చాడు. విరిచి కట్టబడ్డ కళింగుడు దైన్యంగా రాజు ముందు నిలబడి, ఎంత పొరపాటు చేశాను, ఈయన మంచితనాన్ని పిరికితనం అనుకొని భ్రమపడ్డాను, గోతిలో పడ్డాను అని విచారించాడు. అజాతశత్రుని మంత్రులు, దళాధిపతులు తక్కిన వాళ్ళు దీనావస్థలో ఉన్న కళింగరాజును చూసి, ఇంకా నేటితో వీడి పీడ మనకి వదిలిపోతుంది అని ఎంతో సంతోషించారు. ప్రభు, వీణ్ణి వెంటనే శిరచ్ఛేదం చేయించండి అన్నారు మంత్రులు. శిరచ్ఛేదం కంటే వీడికి చిత్రవద తగిన శిక్ష అన్నారు దండనాయకులు. కొందరు, అట్లా కాదు, వీడి కళ్ళు రెండు పెరికించిపోయండి ప్రభు అన్నారు సైనికులు. ఈ విధంగా అందరూ కళింగరాజు పైన పగను వెళ్ళబుచ్చారు. కళింగుడు ఆ మాటలు వినటంతోనే హడలిపోయాడు. ప్రభు, శరణు శరణు, శిరచ్ఛేదం చేయించుగాని చిత్రవద విధించబోకు అంటూ ఏడవటం మొదలెట్టాడు. అప్పుడు అజాతశత్రువు సేనాధిపతితో, ఇతన్ని వదిలేయండి అని అన్నాడు. ఆ మాట వినేసరికి కళింగరాజుకే ఆశ్చర్యం వేసింది. సేనాధిపతి నిర్ఘాంతపోయి, ఏంటి ప్రభు, ఈ హంతకుణ్ణి వదిలేయమని సెలవిస్తున్నారా? విషసర్పాన్ని వెతికి పట్టుకొని చంపాలి. అలాంటప్పుడు చేజెక్కిన వాణ్ణి వదిలేయమంటావా ప్రభు? వీడు మనకు ప్రక్కలో బల్లెం. మన మానాల్ని మనల్ని ఉండనీయక మన మీదికి దండెత్తి వచ్చిన పరమ శత్రువు, వీణా వదిలేయటం అని అన్నాడు. అందుకు అజాతశత్రువు, ఇతడు మన శత్రువు అన్నమాట నిజమే, అందుకనే యుద్ధంలో ఎదుర్కొన్నాము. కానీ ఇప్పుడు మనల్ని శరణుజొచ్చి మిత్రుడయ్యాడు, ఇంకా శత్రుత్వం ఎక్కడిది అంటూ తన గుర్రాన్ని దిగి కళింగరాజు వద్దకు స్వయంగా నడిచి వెళ్ళి కట్లు విప్పేశాడు. యోగి వేమన్న చెప్పిన ఈ కథ విని పిల్లలంతా అజాతశత్రువు ఎంత మంచిరాజో కదా అని మెచ్చుకున్నారు. అటైతే ఒక పద్యం చెబుతాను, నేర్చుకోండి అన్నాడు వేమన్న. చెప్పండి చెప్పండి అన్నారు పిల్లలంతా ఆత్రంగా.
వేమన్న తడుముకోకుండా చంపదగిన ఎట్టి శత్రుండు తన చేత చిక్కెనేని కీడు సేయరాదు, పొసగమేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ అని పద్యం చెప్పాడు. కథలోని అజాత శత్రువు లేడు, పద్యం చెప్పిన వేమనయోగి లేడు. ఆ కథ, ఈ పద్యం ఇవి మాత్రం మన కోసం ఇప్పటికీ నిలిచిపోయాయి. ఈ కథ రాసిన వారు డి సుబ్రహ్మణ్యం, తెనాలి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.